సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూద్దాం. ఒకవైపు వేల కోట్లకు పడగలెత్తిన రాజకీయ కుబేరులు, మరోవైపు వందల కోట్లతో చక్రం తిప్పుతున్న నేతలు. ఈ ధనస్వామ్య రాజకీయాలు సినిమా రంగంలో పవర్ స్టార్ గా ఉండి కూడా ఆస్తుల జాబితాలో ఎక్కడో నలభై ఆరవ స్థానంలో Pawan Kalyan నిలిచారు. ఇది ఆయన బలహీనత లేక బలమా? డబ్బు సంపాదనే ధ్యేయంగా మారిన నేటి రాజకీయాల్లో ఆస్తుల కంటే ఆశయానికే విలువనిస్తున్నారని ఆయన చేతల్లో చూపిస్తున్నారా? డబ్బు కోసం రాజకీయాల్లోకి రాలేదన్న పవన్ మాటలకు ఈ రిపోర్ట్ నిలువుటద్దంగా మారింది. మొత్తానికి రాజకీయాల్లో పవన్ ఒక కొత్త ట్రెండ్ సెట్ చేస్తున్నారు. ఆయన తలుచుకుంటే చక్రం తిప్పుతారు, ఆయన చేతుల్లోనే అంతా ఉంది. ఇక ఆయన తలుచుకుంటే ఎన్ని వేల కోట్లైనా సంపాదించగలరు. అయినా కూడా ఆయన ఇప్పటికీ సామాన్యుడేనా? దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. రైట్ చంద్రశేఖర్, చెప్పండి.
యా రైట్ యమున, చూసుకుంటే Pawan Kalyan నీతికి నిజాయితీకి నిబద్ధతకు మరో వచనం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నీతికి నిజాయితీకి మారుపేరుగా నిలిచినటువంటి వ్యక్తుల్లో ఎవరైనా ఉన్నారంటే అది ఒక ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణే. ప్రధానంగా చూసుకుంటే వేలాది కోట్ల ఆస్తులు సంపాదించుకునేటటువంటి అవకాశం ఉన్నప్పుడు కూడా ఒక్క రూపాయి కూడా ఆయన సంపాదించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఇటీవల విడుదలైనటువంటి ఏడీఆర్ రిపోర్ట్ ఏదైతే ఉందో, ఏడీఆర్ రిపోర్ట్లో ఏపీ సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు ఐదవ స్థానంలో ఉండగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పద్దెనిమిదో స్థానంలో ఉంటే ఎక్కడో చిట్ట చివర నలభై ఆరో స్థానంలో అపర కుబేర స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్ది. నలభై ఆరో స్థానం సాధించుకోవడం అంటే సర్వసాధారణమైన విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వేలాది కోట్ల రూపాయలు వెనకేసుకుంటున్నటువంటి నేటి రాజకీయ తరంలో ఒక్క రూపాయి కూడా సంపాదించలేనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక Pawan Kalyan అని చెప్పుకోవచ్చు. ఆయన రాజకీయాల్లోకి వచ్చే ముందే రాష్ట్ర ప్రజలకు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. పాతిక కేజీల బియ్యం కంటే పాతికేళ్ల భవిష్యత్తునే ఇస్తానని ఆ మాట మీద ఆయన తూచా తప్పకుండా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా janasena పార్టీ స్థాపితం నుండి కూడా ఆయనకి వేల కోట్ల రూపాయలు విరాళాలు వచ్చినప్పటికీ చూచాయిగా అవన్నీ కూడా వద్దని తిరస్కరిస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఏపీ డిప్యూటీ సీఎం అని చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలో చూసుకుంటే రాజకీయ కుబేరులకు సంబంధించినటువంటి అంశం అంతా కూడా తెరపైకి వచ్చింది. ఏడీఆర్ రిపోర్టులన్నీ కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. నిన్నకాక మొన్న ఎమ్మెల్యేలు అయినటువంటి వారంతా కూడా వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు దోచుకుంటున్నప్పటికీ ఎక్కడ కూడా ఒక రూపాయి ఆశించలేనటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే అది కేవలం A P deputy C M Pawan Kalyan అనే మరోమారు చెప్పక తప్పదు. ఇటు ఆ రాష్ట్ర ప్రజలకు ఆయన చేస్తానన్నటువంటి సేవ ఏదైతే ఉందో ఆ అంకిత భావంతోనే A P deputy C M Pawan Kalyan అయితే పనిచేస్తున్నారు. ప్రధానంగా చెప్పుకుంటే ఇటీవల కాలంలో వచ్చినటువంటి రిపోర్ట్లో Pawan Kalyan నలభై ఆరో స్థానం రావడంతో ఒక్కసారిగా అంత విస్తుపోయినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఆయనకి సంపాదించుకునేటటువంటి అర్హత ఉంది లేదా సంపాదించుకునేటటువంటి యోగ్యత ఉన్నప్పటికీ కూడా ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలేనటువంటి నేత ఒక ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చెప్పుకోవచ్చు. దేశంలో గర్వించదగ్గ వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక Pawan Kalyan. తను సంపాదించుకోవడమే కాకుండా పూర్తిగా తన దగ్గర ఉన్నటువంటిది ఏదైతే ఉందో తను సినిమా రంగంలో సంపాదించినటువంటి పవర్ స్టార్ పవర్ Pawan Kalyan అనేటువంటి ఒకే ఒక పేరు తప్ప ప్రస్తుతం ఆయన దగ్గర అయితే ఆస్తులు కూడా ఏమీ లేనటువంటి పరిస్థితి. ఉన్న ఆస్తులన్నింటినీ కూడా ఎవరైతే పేదవారు ఉన్నారో వారికి దానంగా ఇస్తున్నటువంటి పరిస్థితి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎక్కడ ఏ విపత్కర పరిస్థితి జరిగినా మొట్టమొదటిగా విరాళం ఇచ్చేటటువంటి వ్యక్తుల్లో A P deputy C M Pawan Kalyan ఇస్తారని చెప్పుకోవచ్చు. అపర కుబేరుల జాబితాలో ఆయన నలభై ఆరో స్థానంలో ఉన్నారంటే చూసుకోవచ్చు Pawan Kalyan ఎంత నీతి నిజాయితీ నిబద్ధతతో రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్నారు, దేశ ప్రజల కోసం పనిచేస్తున్నారు. అందుకే ఆయన్ని పవర్ స్టార్ అంటారు. సినిమా రంగంలో కోట్లాది రూపాయలు సంపాదించేటటువంటి అవకాశం ఉన్నప్పటికీ అటువైపు కానీ లేదా రాజకీయ రంగంలోకి వచ్చినటువంటి పరిస్థితుల్లో కోట్లాది రూపాయలు ఆయన వెనకేసుకునేటటువంటి అవకాశం ఉన్న ఏ ఒక్క చోట కూడా ఆయన ఒక్క రూపాయి కూడా ఆచి ఆచితూసి అడుగు వేసినటువంటి పరిస్థితి, ఎక్కడ కూడా ఆశపడినటువంటి పరిస్థితి లేదు. ప్రధానంగా చూసుకుంటే Pawan Kalyan అంటేనే ఒక మార్క్ అని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా అవినీతి జరగకుండా, తాను అవినీతికి పాల్పడకుండా పాలన కొనసాగిస్తున్నటువంటి వ్యక్తిలో Pawan Kalyan ఒకరని చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల కాలంలో వచ్చినటువంటి రిపోర్ట్లో Pawan Kalyan సంబంధించి నలభై ఆరో స్థానం రావడం అయితే ప్రస్తుతం చాలా సంతోషదాయకమైనటువంటి విషయం అంటూ కూడా ఇటు janasena నేతలు, janasena కార్యకర్తలు అంతా కూడా హర్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకుంటే రాజకీయ నాయకులంతా కేవలం ఐదేళ్ల పాలనలో వందల కోట్ల రూపాయలు దోచుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి, వందల కోట్ల రూపాయలు వెనకేసుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. వారి పేరుతో కాదు, వారి కుటుంబ సభ్యులతో పేరుతో కూడా వెనకేసుకుంటున్నటువంటి నేపథ్యంలో అలాంటి దేనికి కూడా తావు ఇవ్వలేనటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే అది ఒక ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చెప్పుకోవచ్చు. దీంతోనే రాష్ట్ర భవిష్యత్తును మరింత విధంగా కూడా తీర్చిదిద్దేందుకు అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే సినిమా రంగంలో ఆయన ఒక పవర్ స్టార్ అయినప్పటికీ ఒక సాధారణమైనటువంటి రాజకీయ నేతగానే ఆయన అయితే జీవితం కొనసాగిస్తున్నారు. రాష్ట్ర ప్రజలకు పాలన అందిస్తున్నారు. andhrapradesh రాష్ట్రంలో సుమిగ్ధమైనటువంటి పాలన ఏదైనా ఉందంటే అది ఒక Pawan Kalyan అందించేటటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఎక్కడ అవినీతికి తావు లేకుండా అవినీతిని పూర్తిగా అంతం చేస్తూనే ఎక్కడ అవినీతి జరిగినా దాన్ని వెంటనే అరికట్టే విధంగా కూడా Pawan Kalyan అయితే ముందుకు వెళ్తున్నారు. ఇటీవల కాలంలో చూసుకుంటే చాలా వరకు కూడా పెద్ద ఎత్తున రాజకీయ నాయకులు కోట్లాది రూపాయలు సంపాదించుకున్నటువంటి ఆరోపణలు వినిపిస్తున్నప్పటికీ ఏ ఒక్కరు కూడా Pawan Kalyan వైపు అయితే చేయి ఎత్తి వేలెత్తి చూపించేటటువంటి పరిస్థితి కూడా ఎక్కడా తీసుకురాలేనటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకుంటే రాష్ట్ర రాజకీయాల్ని ఒక మలుపు తిప్పున్నటువంటి వ్యక్తుల్లో A P deputy C M Pawan Kalyan అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన చేస్తున్నటువంటి నిబద్ధత ఏదైతే ఉందో, రాష్ట్ర ప్రజలకు చేస్తున్నటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవలకు అనుగుణంగా కూడా రాష్ట్ర ప్రజలు కూడా ఆయన పూర్తిగా నమ్మారు.
పాతికేళ్ల భవిష్యత్తును Pawan Kalyan అందిస్తాడంటే మొదట్లో నమ్మలేని వ్యక్తులు ఇప్పుడు Pawan Kalyan ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత పూర్తిగా కూడా రాష్ట్ర ప్రజలకు పూర్తిగా నమ్మకం వచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కడ అవినీతికి తావు లేకుండా, ఎక్కడ అవినీతి సంపాదన కూడా సంపాదించకుండా పూర్తిగా కూడా ఆయన అయితే రాష్ట్ర ప్రజలకి పాలన అందిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే వచ్చినటువంటి ఏడీఆర్ రిపోర్టులు ఏవైతే ఉన్నాయో ఏడీఆర్ రిపోర్టులకు సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ చంద్రబాబు నాయుడు ఐదో స్థానంలో ఉంటే మాజీ ముఖ్యమంత్రి ఆ జగన్మోహన్ రెడ్డి పద్దెనిమిదో స్థానంలో ఉన్నప్పటికీ Pawan Kalyan ఎక్కడో చిట్ట చివర నలభై ఆరో స్థానాన్ని అయితే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అపర కుబేరుల స్థానంలో ఉండాల్సినటువంటి Pawan Kalyan పూర్తిగా రాష్ట్ర ప్రజల కోసం తన జీవితాన్ని అయితే త్యాగం చేశారు. పూర్తిగా రాష్ట్ర ప్రజల సేవలోనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఎక్కడ కూడా ఆయన అవినీతికి పాల్పడడం కాకుండా అవినీతి పాల్పడకుండా ఎక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర రాష్ట్రంలో పనిచేసే ఉద్యోగులు కూడా ఉన్న అవినీతి పాల్పడకుండా ఆయన అయితే చక్కనైనటువంటి పాలన అందిస్తున్న నేపథ్యంలో Pawan Kalyan చూసి పలువురు నేతలు అయితే హర్షించదగ్గ ఆ విషయం అని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right
యమున.
right thank you Chandrasekhar.